భారత్ ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు అని అన్నారు ప్రధాని మోదీ. ఘనా పార్లమెంట్ను ఉద్దేశించి ప్రసంగించారు. ఘనా అత్యున్నత పురస్కారాన్ని అందుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇప్పటికీ ఇరవై నాలుగు దేశాల అత్యున్నత పురస్కారాలు పొందిన ప్రధానిగా మోదీ రికార్డు సృష్టించారు.
ఆఫ్రికా దేశం ఘనాలో ప్రధాని మోదీ పర్యటన విజయవంతమైంది. ఘనా పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగించారు మోదీ. ఘనా అత్యున్నత పురస్కారాన్ని స్వీకరించడం నూట నలభై కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవమన్నారు. రెండు దేశాలు కూడా వలసవాద పాలనపై పోరాటం చేసి స్వాతంత్ర్యం సాధించాయన్నారు. భారత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమన్నారు మోదీ. భారత్ ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లన్నారు మోదీ. ప్రజాస్వామ్యం భారత్లో ఒక వ్యవస్థ మాత్రమే కాదని సంస్కృతికి నిదర్శనమన్నారు. భారత్ త్వరలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందన్నారు. ప్రస్తుతం ప్రపంచం ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొంటోందని, ఇలాంటి సమయంలో భారత్ ప్రజాస్వామ్యానికి ఆశాకిరణంలా ఉందన్నారు మోదీ.
India is the mother of democracy. हमारे लिए लोकतंत्र एक सिस्टम नहीं बल्कि संस्कार है। Democracy is not merely a system, it is a part of our fundamental values. The Rigveda, one of the world's oldest scriptures, says, Ano bhadraha kratavo yantu vishwatah. It means let good thoughts come to us from all directions.
భారత్లో రెండు వేల ఐదు వందల రాజకీయ పార్టీలు ఉన్నాయన్నారు మోదీ. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యమన్నారు. ప్రధాని మోదీ ఘనా పర్యటనలో అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. మోదీ విశిష్ట రాజనీతిజ్ఞతకు, ప్రపంచవ్యాప్తంగా ప్రభావవంతమైన నాయకత్వానికి గుర్తింపుగా ఘనా తమ దేశ అత్యున్నత జాతీయ పురస్కారం Officer of the Order of the Star of ఘనాతో సత్కరించింది. గత మూడు దశాబ్దాల కాలంలో భారత ప్రధాని ఘనాలో పర్యటించడం ఇదే తొలిసారి. ఘనా పర్యటన తర్వాత ట్రినిడాడ్ టొబాగో బయలుదేరారు మోదీ. ట్రినిడాడ్తో పలు ఒప్పందాలపై మోదీ సంతకాలు చేస్తారు.